హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి నేతి అరిసెలు. చూసారా, చాలా మెత్తగా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అరిసెలు పాడయ్యే ఛాన్సే లేకుండా ఇలా మెత్తగా రావాలంటే ఎలా చేసుకోవాలో టిప్స్ తోటి కొలతలతోటి ఈ వీడియోలో చెప్తాను. కేజీ బెల్లం తీసుకున్నారనుకోండి, కేజీన్నర బియ్యం చొప్పున మీరు ఎన్ని కేజీలు బెల్లం తీసుకుంటే దానికి తగినట్లుగా బియ్యాన్ని తీసుకొని బియ్యాన్ని 48 గంటలు నానబెట్టుకోవాలండి. బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్న తర్వాత ప్రతి పూట అంటే పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి మళ్ళీ బియ్యాన్ని కడిగి తిరిగి వాటర్ పోసుకొని నానబెట్టుకుంటూ ఉండాలి. 48 గంటల తర్వాత మళ్ళీ శుభ్రంగా కడిగి మెత్తగా మిల్లు పట్టించుకోవాలి. ఇక బెల్లం విషయానికి వస్తే అరిసెల బెల్లం అని షాప్లో సపరేట్గా అమ్ముతారండి. నార్మల్ బెల్లంతో అరిసెలు మెత్తగా రావు. అరిసెల బెల్లం అని అడిగి తెచ్చుకోవాలి. కొంచెం మెత్తగా జిగురులాగా ఉండే బెల్లం అయితే బాగుంటుంది. ఇక్కడ మేము 4 కేజీలు బెల్లం తీసుకున్నాము. నేను మా మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చానండి అరిసెలు వండుకోవడానికి, అందరం కలిపి వండుకోవడానికి. నేను వచ్చేపాటికే తను బెల్లాన్ని మెత్తగా కొట్టి గిన్నెలో వేసి నీళ్లు పోసి ఉంచింది, అందుకే వీడియోలో చూపించలేకపోయాను. బెల్లాన్ని కొట్టి ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని బెల్లాన్ని బాగా పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది పాకం ఉడికేటప్పుడే ఒక గిద్ద నెయ్యి కూడా వేసుకోండి. ఇక్కడ నేతి అరిసెలు కాబట్టి నెయ్యే వేసాము, నూనె అయినా వేసుకోవచ్చు. ఇక పాకం ఎలా రావాలో చూద్దాము. పాకాన్ని ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, వాటర్లో వేసి చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, వాటర్లో వేసిన తర్వాత బెల్లాన్ని మనం ఈ విధంగా ఉండలాగా చేస్తే ఉండ పాకం రావాలన్నమాట. అయితే ఈ బాల్ అనేది కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, చేత్తో నొక్కితే మనం ఎలా మౌల్డ్ చేస్తే అలా అవుతూ ఉండాలి. సాఫ్ట్, మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం ఇలా నేను వీడియోలో చూపించే విధంగా ఇలా బాల్ లాగా రావాలన్నమాట. పాకం ఇలా వస్తే అరిసె కరెక్ట్గా మెత్తగా వస్తుందండి. మరీ పాకం రాకపోయినా అరిసె పిండి పిండిగా ఉంటుంది. పాకం గట్టిగా వచ్చేసింది అనుకోండి, గట్టిగా చెక్కల్లాగా అయిపోతాయి. నేను వీడియోలో చూపించిన విధంగా ఉండ పాకం రావాలి, అది కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా పాకం వచ్చేసిన తర్వాత గిన్నెని పక్కకు దింపేసుకొని ఇప్పుడు మేము ఏం వేసామంటే వేయించిన నువ్వులు వేసుకోవాలి. అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయండి. వేయించిన నువ్వులు వేసి కలిపి ఆ తర్వాత పాకాన్ని ఒకళ్ళు తిప్పుతూ ఉంటే ఒకళ్ళు ఈ విధంగా పిండి వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మేము ఇలా వెడల్పాటి గిన్నె తీసుకున్నాం కాబట్టి పిండి తిప్పుకోవడానికి ఈజీ అయిపోయిందండి. అదే మేము ఒకప్పుడు మా అత్తగారి టైం, మా అత్తగారు అయితే మా అత్తగారికి పాకం పట్టడానికి పెద్ద తపాళ లాంటిది ఉండేది. అదైతే తపాళ కదిలిపోతూ ఉండేది. ఆ వేడి వేడి తపాళాని మసిగుడ్డతో పట్టుకొని తిప్పడం అంటే చాలా కష్టంగా ఉండేది. నాకు ఈరోజు ఈ గిన్నెలో తిప్పుతుంటే దాని మీద చాలా ఈజీగా అనిపించింది. మీరు ఈసారి ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో అరిసెలు వండుకుంటుంటే మాత్రం ఇలాంటి గిన్నె తీసుకోండి. గిన్నెని పట్టుకునే పని లేకుండా అలా చక్కగా కూర్చొని ఉంటుందన్నమాట. అదే తపాళైతే మసిగుడ్డతోటి అంటే ఒక క్లాత్ తోటి పట్టుకుని ఉంచుకోవాలి. చూశారు కదా, నేను అసలు మామూలుగా నేను తిప్పగలుగుతాను అనుకోలేదు, నేనే తిప్పగలిగాను అనమాట ఈ సలివిడిని.
ఇది ఒక టిప్ అనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కనుక ariselu వండుకుంటే పెద్ద తపాళాలు లాంటివి కాకుండా ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో అయితే ఈజీగా సలివిడి పట్టేసుకోగలుగుతాము. పిండి వేసిన తర్వాత పాకం తిప్పడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక లాస్ట్కి వచ్చేసిన తర్వాత పిండి అనేది చూసుకుంటూ వేసుకోవాలండి. కొంచెం పిండి ఎక్కువైపోయినా సరే, సలివిడి కొంచెం గట్టిగా వచ్చినా సరే ariselu అనేది గట్టిగా వచ్చేస్తాయండి. లాస్ట్లో చూసుకుంటూ వేసుకోవాలి. కొంచెం వేసుకొని కలుపుకుంటూ మళ్ళీ ఇంకొంచెం పడుతుంది అనుకుంటే అలా చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఒక మెయిన్ టిప్పేనండి. చలివిడి ఎలా ఉండాలంటే తెడ్డుతోటి మనం ఇలా పైకెత్తినప్పుడు ఈ తీగ అనేది కట్ అవుతూ ఉండాలన్నమాట. అలా జారిపోతూ ఉండకుండా సలివిడి తీగ కొంచెం కట్ అవుతూ ఉండాలన్నమాట. అలా వస్తేనే మనకి సలివిడి కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. చూసారు కదా, అలా కట్ అయిపోవాలి. ఇప్పుడు సలివిడి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా వచ్చిన తర్వాత దీని మీద మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. సలివిడి రెడీ అయిపోయింది. పాకం రెడీ అయిపోయింది కదా, ఇక వెంటనే ariselu వండేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకోవాలి. ariselu వండుకోవడానికి తీసుకునే బాండీ అనేది కొంచెం మందంగా ఉండాలండి. అప్పుడే ఒకటి ఎక్కువ కలర్ వచ్చి ఒకటి తక్కువ కలర్ వచ్చి కాకుండా అన్నీ ఒకే రంగులో ariselu మంచిగా వస్తాయి అన్నమాట. ariselu చేయటం కూడా కవర్కి చేతికి నెయ్యి రాసుకుంటూ అరిసెని నీట్గా గుండ్రంగా రౌండ్గా ఒకే షేప్లో అరిసెలన్నీ చేసి జాగ్రత్తగా తీసి ఆయిల్లో వేసుకుంటూ కవర్కి నెయ్యి రాసి నొక్కుకుంటూ ఉంటే మనకి అంటుకోకుండా ariselu చక్కగా వస్తాయి.
ఉండాలి.
ఇలా ఒకటి చేసి ఈ విధంగా నెయ్యిలో వేసిన తర్వాత అలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తిరగేసుకోవాలి. అరిసె పైకి తేలకముందే గరిటెలు పెట్టామనుకోండి అరిసెకు బెజ్జం పడిపోతుంది. ఇలా పైకి తేలిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిరగేసుకోవాలి. రెండో వైపు కూడా చక్కగా కాలిన తర్వాత ఈ విధంగా అరిసెని, ఇవి బెజ్జాల గరిటెలండి, ఇలా ఇక్కడే బాండీలోనే అరిసెని చక్కగా నొక్కేసుకోవచ్చు. లేదు బాండీలో నొక్కలేము అనుకుంటే పక్కన ariselu నొక్కడానికి వేరే పీటలు ఉంటాయి, ఆ పీట మీద పెట్టి కూడా నొక్కుకోవచ్చు. ఇక్కడ మా అత్తకైతే బాండీలో డైరెక్ట్గా నొక్కటం అలవాటు కాబట్టి తనైతే బాండీలోనే నొక్కేసింది. ఒకటి తేలిన తర్వాత మరొకటి వేసుకుంటూ తేలిన అరిసెని తీసుకుంటూ ఇలా జాగ్రత్తగా ఇద్దరే ఎన్ని అరిసెలైనా వండుకోవచ్చు. అదే నూనెతో వండే ariselu అనుకోండి, కొంచెం వెడల్పాటి బాండీ పెట్టుకొని ఒక అరిసె తేలిన తర్వాత అది తీయకముందే ఇంకో అరిసె వేసుకుంటూ ఇలా బాండీలో 3-4 ariselu కూడా ఉడకొచ్చు. కాకపోతే ఇంకో చేసే మనిషి ఒకళ్ళు వేసే మనిషి ఒకళ్ళు తీసే మనిషి ఇలా ఉంటే నూనెతో వండే ariselu అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ వేసుకొని 2-3 ariselu ఒకేసారి వేసి తీసుకుంటూ ఉండొచ్చు కూడా. నెయ్యితో వండే ariselu మాత్రం అంత పెద్ద బాండీ పెట్టుకొని మరీ ఎక్కువ క్వాంటిటీలో నెయ్యి వేయలేం కాబట్టి ఇలా మీడియం సైజు బాండీ పెట్టుకొని దీనికి తగినట్లుగా 1 కేజీ వరకు నెయ్యి వేసుకొని జాగ్రత్తగా ఇద్దరే, ఒకళ్ళు వేసేవాళ్ళు ఒకళ్ళు తీసేవాళ్ళు ఉంటే చాలు, జాగ్రత్తగా ariselu వండేసుకోవచ్చు.
ఇలా చూస్తున్నారు కదా, నేను
చేసి బాండీలో వేస్తున్నాను. మా అత్త బాండీలోంచి నెయ్యి నొక్కేసి పక్క తీసేస్తుంది. ఎన్ని అరిసెలైనా ఈజీగా చేయొచ్చు ఈ టిప్స్ తోటి, ఈ ప్రాసెస్లో. ఇక అరిసెలు వండటం అయితే అయిపోయింది. అరిసెలు వండిన తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్లో తీసుకుని వీటిని కాసేపు వేడంతా తగ్గిపోయేంత వరకు కంపల్సరీ ఆరనివ్వాలి. అరిసెలు ఫ్యాన్ వేసి ఆరనివ్వకూడదు, అలా రూమ్ టెంపరేచర్కే ఆరిపోవాలి. అలా ఆరిపోయిన తర్వాత ఇలా జాగ్రత్తగా క్యానుల్లో సర్దేసుకోవచ్చు. ఇక్కడ అరిసెలు వండటం అయిపోయింది కదా, ఇక ఎవరి వాళ్ళు సర్దేసి క్యాన్లో పెట్టేసుకుంటున్నాము. పంపకాలు అయితే జరిగిపోతున్నాయి. ఇదే అండి మా సంక్రాంతి ముచ్చట్లు, మేము వండుకున్న అరిసెలు. ఈ టిప్స్ తోటి అరిసెలు చాలా మెత్తగా టేస్టీగా వచ్చాయండి. మీరు ఈసారి ఎప్పుడైనా అరిసెలు వండితే నేను చెప్పిన టిప్స్ మీకు ఎప్పుడైనా యూజ్ అయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. అందరూ సంక్రాంతి చక్కగా పుట్టింటికి వెళ్ళి హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ మరి.